ఎక్కడ పోయింది నీ పంట రుణాలు? రెండు లక్షలు డిసెంబర్ తొమ్మిది ఒక్క లాస్ట్ వీడియో చూపించి పెట్టేస్తే ఇక మా ముఖ్యమంత్రి గారు రాష్ట్రకత్తురా ఒక్కటి లాస్ట్ ఎక్కువ చెప్ప ఒక వీడియో తను వారు చెప్పిన మాటలను వినిపిస్తే ఇంతగానమన్నా కదా, మరి ఆడన్నాడు నువ్వు ఇంతగానం చెప్పినావు అంటే నేను ఏం చెప్పాలా సార్ మీకు? లాస్ట్కు మన పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు వారి పథకాల గురించి ఇక ఊకే చెప్తే అందరు ఇవే చెప్తున్నారు, ఏం సార్ ఇక మాకు అంట అంటారని ఒక అందరు కలిసి ఒక వీడియో పెట్టింది, మీకు పెడతా అన్ని పథకాల మీద ఒకటే వీడియో పెట్టాను నాన్న. ఏమో మళ్ళీ కోపం కత్తురు లేక
సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
ఈసారి డిసెంబర్ తొమ్మిది నాడే పేమెంట్లు వేసినాం.
ఫిబ్రవరి నెలాఖరు వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు మీ ద్వారా మాట ఇస్తున్నా, ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. రైతు బంధు పథకం మీ ఖాతాలలో వేస్తున్నాం. వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
మేము డిసెంబర్ జనవరిలో మొదలుపెట్టి మార్చి ముప్పై ఒకటి లోపల రైతు బంధు చెల్లిస్తాము.
ఇది వడ్ల కుంభకోణం నేను ఫైనల్గా చెప్పేస్తున్నా, అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. వడ్ల కుంభకోణం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద మరి డీటెయిల్గా తీసుకురావాలా. ఇరవై ఒక్క వంద ఎనభై మూడు రూపాయలున్న ఎంఎస్పీ రేటుని పంతొమ్మిది వందలకే ఎందుకు కొనుగోలు చేసిర్రు? ఖర్చులు, వడ్డీలు, ట్రాన్స్పోర్టు, సూదులు, దబ్బనాలతో సహా మరి గోనె సంచులకు అయిన ఖర్చు మూడు వందల యాభై రూపాయలు, అంటే ఒక్కొక్క క్వింటాల్కి ఏడు వందల రూపాయలు నష్టం జరిగింది. కమిషన్లు కూడా బాగా సతాయిస్తూ ఉన్నారు. వీటి మీద ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు అంటే మూడున్నర కోట్లు ఇంటూ ఏడు వందలు వేస్తే పద్నాలుగు వందల యాభై కోట్ల వడ్ల కుంభకోణం. మీ టైటిల్ మీ టైటిల్ పద్నాలుగు వందల యాభై కోట్ల కుంభకోణం. సిబిఐ ఈడీ వెంటనే దీన్ని సుమోట కింద తీసుకోవాలా? నేనే డైరెక్ట్గా వెళ్ళి ఈడీ ఆఫీసులో కంప్లైంట్ ఇస్తున్నా, మీ అందరినీ తీసుకెళ్ళి అక్కడ బిర్యానీ తినిపించి కంప్లైంట్ ఇచ్చి ఆ నుంచి సిబిఐ దగ్గరికి పోయి ఆ నుంచి అవసరమైతే ఢిల్లీకి కూడా పోతాం. ఓకేనా సార్? ధన్యవాదాలు. ఏం తెలుస్తుంది సార్ దొంగలు? ఇప్పుడు ఇక్కడ మనం ఇంతమంది ఉంటాం, అందరు నా మిత్రులు నా స్నేహితులు అంటారు, ఎవరొక జేబు దొంగలు తెలితే అది నేనే బాధ్యత దానికి. ఇచ్చినాం ముందు, ఇచ్చినప్పుడు పూస అని చెప్పినాం, పూస లాంటి మనిషి, నోరు లేని మనిషి, గేదె లాంటి మనిషి అనుకున్నాం. మరి తండేది గాడిదలాగా మాకేం తెలుసు సార్?
అరే మేము తీయమంటున్నాం కదా, ఆయన ఏది ఉంటుంది వస్తాయి. ఇప్పుడు ఇయ్యాల అనుకున్నాడు, ఇయ్యాల వాళ్ళ ప్రభుత్వం అని అటు పోయిండు. Broker, they are these are the people, these fellows are the power brokers. Power యాడుంటే ఆడుంటారు, గుర్తుపెట్టుకో. మళ్ళా మా దగ్గరికి వస్తారు, అప్పుడు గాలి అన్నట్టు అంటుతాం. నేనే కూర్చుంటా ఇక్కడ తెలంగాణ భవన్ కాడ ముందు గేట్ ఉంది కదా, ఆడ కూర్చుని గాడిద ఎట్లా అంటుతా అట్లా అంటుతా నేను. అర్థమైందా? వీళ్ళు పవర్ బ్రోకర్స్, వీళ్ళు బల్బు లాంటి వాళ్ళు. చందు, వీళ్ళు బల్బు ఉంటుంది కదా సార్, ఇది కరెంట్ ఉంటేనే వెలుగుతుంది సార్. వీళ్ళు కరెంట్ లేకపోతే not working, not working. అర్థమైందా నీకు? వాళ్ళు టెన్షన్లు ఉంటారు, ఉట్టిన అయిపోద్ది తింటారు, తినేది ఏం లేదు. మళ్ళీ వయసు కూడా అరవై ఏళ్ళు, అరవై ఐదు ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎక్స్పైర్డ్ మెడిసిన్. కేకే గారు జాయిన్ అయ్యారు, ఎవరన్నారా అండి? మాట్లాడితే ఇదే తెలంగాణ భవన్లో సెక్రటరీ జనరల్ అధ్యక్షులు, సెక్రటరీ జనరల్ కోటి సార్లు అన్నాడు మా ముఖ్యమంత్రి, మా దేవుడు కేసీఆర్. ఏం తక్కువ చేశారండి? ముఖ్యమంత్రి చైర్లో పదేళ్ళు ముఖ్యమంత్రి, మా సీనన్న కూర్చున్నట్టు ఇట్లా, మా సీఎం గారు ఇట్లా, ఈయన మాట్లాడితే మాకు అర్థం కాదు, వాళ్ళకు అర్థం కాదు, కనీసం మా అమ్మ కన్నా దేవుడి కన్నా అర్థం కాదు. ఆయన మాట్లాడే స్పీచ్ సెక్రటరీ జనరల్ గారు, సెక్రటరీ జనరల్ గారు ఆయన చేసే మోసం అంటే నేను గర్ వాపస్ పోతున్నట. ఏడుందిరా పోయి గర్, కిదరే గర్, మేము పెట్టిన బువ్వదిని ఇయ్యాల బియ్యం నీ ఇంట్లకు, ఇయ్యాల నూనె మేము ఇచ్చాము. ఈ రోజు కూడా ఇంకా ఎంపీ పదవి అయిపోయిన వాళ్ళు ఇయ్యాల బియ్యం మాది, నూనె నాది, మా అంత కారం పొడి మాది, ఇవన్నీ మాది. వాళ్ళు తినుకుంటా ఇయ్యాల మా మా సార్కు మోసం చేస్తారా సార్? మా కన్న కూతురు, మా చెల్లె, మా ఆడబిడ్డ, మా అక్క, మా కవితక్క, మా బతుకమ్మ బాధలలో ఉండి వాళ్ళు మమ్మల్ని పొలిటికల్ హరాస్మెంట్ చేస్తే లేని కేసులు మా మెడకు కడితే వాళ్ళు అక్కడ జాయిన్ అవుతారా అండి? గారు వాపస్ పోయినట్టు. ఏం గారు వాపస్? గారు వాపస్ దగ్గర బుల్డోజర్ వస్తుంది తర్వాత. అట్లేం అనుకోకుండా వదలం. ఈ ఎవరైతే యాంటీ డిఫెక్షన్ కింద పోయిన వాళ్ళు, ఎవరైతే పోయిన వాళ్ళు ఉన్నారో కండు కప్పుకున్నారో ప్రతి ఒక్కరు బై ఎలక్షన్లు వస్తాయి. అక్కడ మొత్తం రెడీ కావాలా మా వాళ్ళందరూ, కార్యకర్తలు అందరూ. జూబ్లీహిల్స్లో కానీ ఆడ కానీ కడియం కా కడియం శ్రీహరి దగ్గర కానీ Banjara Hills sorry Khairatabad sorry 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 Khairatabad cut cut and paste Khairatabad కానీ ఇంకా లేదండి. ఒక్కరి ఆగా జోకులు ఎందుకు వేస్తాం, పోనీ చాయ్ తాగుదాం కదా. ఆ స్టేషన్ ఘన్పూర్ దమ్ముంటే రాడా బద్ద ఏదైతే అది సరిగా వాళ్ళు చెప్పరాసి కూడా గెలవరు. మేము మేము పోతాం కదా, ఒక్కొక్క నియోజకవర్గం ఇన్ఛార్జ్ తీసుకొని పోతాం. నేను పోతా ఇక ఆడికి పోయి ఏం సార్ ఇది బర్లు గొర్రెలు అమ్ముడు పోయినట్టు బజార్లో సిగ్గుండాలా? ఏమన్నా పద్ధతా సార్ ఇది? మళ్ళీ చెప్పేది నీతి సూత్రాలు. ఇంట్లో పేజీ నెంబర్ ఇరవై మూడు రాజ్యాంగాన్ని మారుస్తారట మేధావి వర్గం. ముందట రాహుల్, వెనుక రేవంత్, ఆర్ఆర్ డబుల్ ఆర్.
రాజ్యాంగబద్ధంగా పదవ షెడ్యూల్ ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా త్రీ బై ఫోర్త్ ఎమ్మెల్యేలు వాళ్ళొచ్చి మా పార్టీలో మెర్చ్ అయితే మెర్జ్ చేసుకున్నాం. Mister Narsing, what you are talking, what you are talking? రాజ్యాంగబద్ధంగా ఈ ఈయన ఎందుకంటే టెన్త్ షెడ్యూల్ మారుస్తా అని చెప్తుండు పోటుగాడు. ఇప్పుడు మే మేము రాజ్యాంగబద్ధంగా ఇక స్పీకర్ పారిపోతుండే ఎందుకంటే స్పీకర్ ప్రసాద్ గారు నేను ఫోన్ చేసిన ఇంటికాడున్నా అన్నాడు. కౌశిక్ రెడ్డిని వివేక్ని ఇంటికి పంపించిన, బాత్రూంలో పోయి ఉంటుండు సార్. ఏంటంటే నేను లేనంటుండు, అక్కడి నుంచి ఇక్కడ అసెంబ్లీకి, అసెంబ్లీలో లేనంటుండు. అప్పుడు ఎందుకు తీసుకోరు సార్ కంప్లైంట్ మీరు? సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, వాళ్ళు కండువ కప్పుకున్నది ఉన్నది, ప్రపంచమంతా చూస్తూ ఉన్నది. మీరు మర్యాదగా వాళ్ళని పా వాళ్ళ వైదొలగాల, వచ్చి బై ఎలక్షన్ జరగాల. మీకు దమ్ముంటే మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ రాజీనామా చేసి పోటీ చేయండి. ఎంతమంది పోయినా ఎంతమంది పోయినా మేము వదలం. ప్రతి ఒక్కరిని వెంటాడుతూనే ఉంటాం. వాళ్ళ ఇంటి ముంగల దిష్టి బొమ్మలుగా పెడతాం, వాళ్ళ దిష్టి బొమ్మలుగా ఆల పెడతాం, సావు తప్పు కొడతాం, రాళ్లతో ప్రజలు ఉరికిస్తా అంటారు. నాకు చెప్తున్నారు ఫోన్లు చేసి చాలామంది, సార్ మేము స్టేషన్ గన్పూర్లో మేము రాళ్లతో కొడతాం సార్. వద్దు, మన శాంతి ఉద్యమం రెండు వేల ఒక్కటి నుంచి ఇప్పటిదాకా మన దగ్గర రాళ్ళు రత్తులు కత్తులు లేవు. నాకు చెప్తా ఉన్నారు ఇక్కడ ఖైరతాబాద్ నుంచి, నాకు చెప్తా ఉన్నారు అక్కడి నుంచి, భద్రాచలం నుంచి, సార్ ఈ తెల్ల వెంకట్రావు అని పైన తిప్పుతాం సార్ అంటే వద్దు ఆగండి, అది ప్రజల నుంచి రావాలని చెప్పినాం. ఇంకా ఎవరైనా పోవడానికి ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళకి అదే గతి పడుతుంది. వాళ్ళ దగ్గరుండి వెంటాడి వెంటాడి వేధించి ఓడిస్తాం. మీకు దమ్ముంటే మీరు మగోళ్ళు అయితే రిజైన్ చేసి పోండి. వీళ్ళు అనుకుంటారు కాంగ్రెస్ కొంగలనే బంద్ అయిపోతాయి మా అవినీతి అని రంజిత్ రెడ్డి అనుకుంటుడు. అన్ని తీస్తాం బిడ్డ, నీ లోతులు గోతులన్నీ వాళ్ళకంటే ఎక్క మాకు తెలుసు. ఈ పదిహేడు seventeen we'll go we are going to win. పదిహేడు ఎందుకు అక్కడ క్యాండిడేట్ని పెట్టాం కదా సార్. ప్రజాస్వామ్యంలో సీట్లు ఇచ్చే అన్ని గెలుస్తాం అనుకుంటాం కదా సార్ మేము. ఎందుకు గెలవమా? డౌటా మీకేమన్నా? మేమంటున్నాం ఇవాళ ఒక మాట నేను అడుగుతా ఉన్నాం, ఇవాళ రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇయ్యనందుకు కాంగ్రెస్ కోటేస్తారా? బీజేపీ కోటేస్తారా? కరెంట్ ఇవ్వనందుకు బీజేపీ కోటేస్తారా? మా అక్క చెల్లెలకు, మా అత్తకు, బిడ్డకు, మీ మీ భార్యలు, మీ వదినలు, చెల్లెలకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు పింఛన్ ఇవ్వనందుకు ఓట్లేస్తారా? నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వనందుకు వారికి ఓటేస్తారా? రైతుల కూలీలకు పన్నెండు వేలు ఇయ్యనందుకు వారికి ఓటేస్తారా? ఎందుకు ఓటేస్తారు నార్సింగరావు వాళ్ళకి? మీకు ఎందుకు ఆ నమ్మకం? మేము మమ్మల్ని ఓడించారు కదా, కొన్ని పనులు చేయలేం, డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేం, ఇంకోటి చేయలేం చేయలేం, మమ్మల్ని ఓడించారు. ప్రజాస్వామ్యంలో ప్రజల న్యాయ నిర్ణేతలు ఒప్పుకున్నాం, దండం పెట్టినాం. ఇయ్యలే నూట ఇరవై మూడు రోజుల తర్వాత మొదటి ప్రెస్ మీట్ మాట్లాడుతున్నాం. First time my press meet నేను మాట్లాడుతున్నాను. వంద రోజులు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చాను గ్రేస్ పీరియడ్, ఇరవై మూడు రోజులు మీకు ఇచ్చాను మీడియాకి.
నూట ఇరవై మూడు రోజుల తర్వాత నేను ఇవాళ నూట ఇరవై నాలుగు రోజులు నేను మాట్లాడుతున్నా. ఎందుకు వారికి వేస్తారు? ఒక్క ఒక్క కారణం చెప్పండి. ఈ నాలుగు వందల ఇరవై పథకాలు వారు అమలు చేయనందుకు వేస్తారా? మా అక్క చెల్లెలకు కళ్యాణ లక్ష్మి ద్వారా మా చెల్లుంది, తులం బంగారం ఇవ్వనందుకు ఆమె వేస్తుందా? తులం బంగారం రాని ఆడవాళ్ళందరూ వేయాలన్నా ఇయ్యాల? పెళ్లి పెళ్లి చేసుకున్న వాళ్ళు వెయ్యాలన్నా? ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళ అక్కనో మా చెల్లెనో మా తల్లో మా అత్తమ్మనో బిడ్డలో వాళ్ళందరికీ రావాలి కదా రెండు వేల ఐదు వందలు. ఖాళీ బస్సులో దించి పొమ్మంటే వాళ్ళు అనా అనా అమాయకులు తెలంగాణ ఆడవాళ్ళు బస్సు ఇచ్చినాం పో ఓటేయంటే అబద్ధాలు చెప్పడం, లేకపోతే అవినీతి అని మాట. అసలు father the corruption party Congress party. అవినీతి అనే పదం పుట్టింది కాంగ్రెస్లో. కాంగ్రెస్ కరప్షన్ అవి కవల పిల్లలండి వారు. ఇన్ని స్కాములు చెప్పిన ఇంత చెప్పిన చాలు ఈ రోజుకి, మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you sir, ధన్యవాదాలు. అందరూ లైవ్ ఇచ్చారు కదా సార్.